స్టీల్ స్టీల్ ప్లాంట్ కాంట్రాక్ట్ కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
స్టీల్ ప్లాంట్ కాంట్రాక్ట్ కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి. కూటమి ప్రభుత్వ విధానాలు వ్యతిరేకించండి. కాంట్రాక్ట్ కార్మికులు కాంట్రాక్ట్ కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి. కాంట్రాక్ట్ కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి. జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు.
జిందాబాద్, జిందాబాద్, జిందాబాద్.
స్టీల్ ప్లాంట్ కాంట్రాక్ట్
ఆ డిమాండ్
కాంట్రాక్ట్ కార్మికులు వెంటనే కాపాడాలి.
కాపాడాలి, కాపాడాలి. కాంట్రాక్ట్ కార్మికుల విధుల్లోకి తీసుకోవాలి.
పోలీసుల నిర్బంధం వెంటనే ఆపాలి.
ఆపాలి, ఆపాలి.
పోలీసు కాంట్రాక్ట్ కార్మికులు వెంటనే కాపాడాలి. కాంట్రాక్ట్ కార్మికులు వెంటనే కాపాడాలి. కాంట్రాక్ట్ కార్మికులు కాపాడాలి.
కాపాడాలి, కాపాడాలి.
కాంట్రాక్ట్ కార్మికులు కాపాడాలి.
కాపాడాలి, కాపాడాలి.
మోడీ విధానాలు వ్యతిరేకించండి. మోడీ విధానాలు వ్యతిరేకించండి. కాంట్రాక్ట్ కార్మికులు వెంటనే కాపాడాలి.
కాపాడాలి, కాపాడాలి.
కాంట్రాక్ట్ కార్మికులు వెంటనే కాపాడండి. మోడీ సంస్కరణలు వ్యతిరేకించండి. జిందాబాద్ సిఐటియు. అక్రమ నిర్బంధం ఆపాలి.
ఆపాలి, ఆపాలి.
చంద్రబాబు నాయుడు గారు అక్రమ నిర్బంధం అన్ని ఆపాలి.
ఆపాలి, ఆపాలి.
చంద్రబాబు నాయుడు గారు అక్రమ నిర్బంధం ఆపాలి.
ఆపాలి, ఆపాలి.
చంద్రబాబు నాయుడు గారు అక్రమ నిర్బంధం ఆపాలి. అక్రమ నిర్బంధం అన్ని ఆపాలి.
ఆపాలి, ఆపాలి.
స్టీల్ ప్లాంట్ కాంట్రాక్ట్ వారిపై నిర్- నిర్బంధం ఆపాలి.
ఆపాలి, ఆపాలి.
కాంట్రాక్ట్ కార్మికుల మీద నిర్బంధం ఆపాలి.
ఆపాలి, ఆపాలి.
అక్రమ అరెస్ట్ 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 చేసిన చింది సిగ్గుచేటు.
సిగ్గుచేటు, సిగ్గుచేటు.
అక్రమ అరెస్ట్ ఖండించండి.
ఖండించండి, ఖండించండి.
అక్రమ అరెస్ట్ ఖండించండి.
ఖండించండి, ఖండించండి.
అక్రమ అరెస్ట్ ఖండించండి.
ఖండించండి, ఖండించండి.
జిందాబాద్ సిఐటియు.
జిందాబాద్, జిందాబాద్.
జిందాబాద్ సిఐటియు.
జిందాబాద్, జిందాబాద్.
అక్రమ అరెస్టులు ఖండించండి.
ఖండించండి, ఖండించండి.
అక్రమ అరెస్టులు ఖండించండి.
ఖండించండి, ఖండించండి.
అక్రమ అరెస్టులు ఖండించండి.
ఖండించండి, ఖండించండి.
జిందాబాద్ సిఐటియు.
జిందాబాద్, జిందాబాద్.
కూటమి ప్రభుత్వ విధానాలు వ్యతిరేకించండి.
వ్యతిరేకించండి, వ్యతిరేకించండి.
కూటమి ప్రభుత్వ విధానాలు వ్యతిరేకించండి.
వ్యతిరేకించండి, వ్యతిరేకించండి.
మోడీ విధానాలు వ్యతిరేకించండి.
వ్యతిరేకించండి, వ్యతిరేకించండి.
మోడీ విధానాలు వ్యతిరేకించండి.
వ్యతిరేకించండి, వ్యతిరేకించండి.
జిందాబాద్ సిఐటియు.
జిందాబాద్, జిందాబాద్.
కాపాడుతానన్న కాంట్రాక్ట్ కార్మికులు కాపాడకపోవడం సిగ్గుచేటు.
సిగ్గుచేటు, సిగ్గుచేటు.
కాంట్రాక్ట్ కార్మికులు కాపాడుతానన్న ప్రభుత్వం వెంటనే కాపాడకపోవడం సిగ్గుచేటు.
సిగ్గుచేటు, సిగ్గుచేటు.
మోడీ సంస్కరణ వ్యతిరేకించండి.
వ్యతిరేకించండి, వ్యతిరేకించండి.
చంద్రబాబు నాయుడు గారు నిర్బంధం ఆపాలి.
ఆపాలి, ఆపాలి.
చంద్రబాబు నాయుడు గారు నిర్బంధం ఆపాలి.
ఆపాలి, ఆపాలి.
కార్మికుల ఐక్యత ఐక్యత వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
మోడీ సంస్కరణ వ్యతిరేకించండి.
వ్యతిరేకించండి, వ్యతిరేకించండి.
మోడీ విధానాలు వ్యతిరేకించండి.
వ్యతిరేకించండి, వ్యతిరేకించండి.